ఫ్రెండ్స్ హాయ్. ఇంట్లో అమ్మ లేదు, ముగ్గురు పిల్లలతో నేను చేసే పనులు ఏంటన్నది చూపిస్తాను. ఇదిగోండి మా పాప, ఇద్దరు పాపలు అయితే పాలు తాగుతున్నారు. ఇదిగోండి అమ్మ లేదు కదా, మా ఇద్దరు పిల్లలు ఏడిస్తే పాలు ఇచ్చానండి. ఇలా పాలు పడుకొని అయితే తాగేస్తున్నారు. మా వాడైతే బయట అల్లరి పెడుతున్నాడేమో చూ. ఇదిగోండి వీడైతే ఇక్కడ మంచాలు తీసిపోతున్నాడు. హాయ్ చెప్పు. హాయ్ అండి. ఇదిగోండి అసలు అమ్మ లేకపోవడంతో నాకు చాలా అంటే చాలా టార్చర్ పెట్టేస్తాడు వీడు. దా లోపలికి వెళ్ళిపోవచ్చుదా, దా బాబాయ్ బీకడు వచ్చేస్తున్నాడు అంటే దా. చూడండి ఇక్కడ లోపలికి రావడానికి అయితే చాలా టైం అయితే సతాయిస్తున్నాడండి. చూడండి ఎందుకు ఇంకోండి వీళ్ళైతే ఇలా తాగుతున్నారు కదా. ఇంకోండి వీడైతే ఇక్కడ ఏదో ఒకటి పాడు చేస్తున్నాడు. ఇంకోండి ఇప్పుడైతే వీళ్ళకి పిలకలు వేయాలి, జడలు చూ చూపిస్తా చూడండి. ఇదిగోండి మా ఊడికి అయితే పిలకలు వేయాలి. చూడండి వాడు ఎలా కుక్కేసుకుంటున్నాడు కేక్ని. ఈ తలకి ఈ ఈ బుర్రకి పిలకలు వేసాక వీడియో అన్నది కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. అబ్బా ఇదిగోండి పిలకలు వేస్తాను రా అంటే రావట్లేదండి. చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతున్నాడు. చూడండి ఎలా యాక్ట్ చేస్తున్నాడు. దారా పిలకలేస్తాను, ఇలా కూర్చో. ఇదిగోండి ఫోన్ దగ్గర పెట్టాను కదా, ఈసారి అయితే పిలకలు వేయించుకుంటాడు. వేసాక అన్నది వీడియో కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ అస్సలు వేయించుకుంటలేదు పిలకలు, చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఏం కావాలి రే, ఏం కావాలిరా రే, నీకేం కావాలి? దా పిలకలు వేసేస్తుందా? ఆవా చెప్పు. ఇదిగో ఇక్కడ మన ఫ్రెండ్స్కి చెప్పు ఆవు కావాలి అని. ఇంకో ఇలా చూడు, ఇదిగో ఇదిగోండి ఫ్రెండ్స్ వాడికి వాడు ఏదో ఫోన్ అయితే ఆపరేట్ చేసేస్తున్నాడు. అసలు ఆ పిల్లకలు వేయించుకోవడానికి అయితే అస్సలు రావట్లేదండి. అమ్మ ఇంట్లో లేకపోతే ఇదేంటి నాకు ఇబ్బంది. చూడండి ముగ్గురు పిల్లలతో నా కష్టాలు, నా కుస్తీలు చూడాలి వెళ్తా పో. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి. అంటే పిలకలు ఎంచుకోమంటే ఆమె తాగుతానని ఆమె తెచ్చుకున్నాడు పాలు. సరే అండి, అయితే ఆమె పాలు పెట్టేశాక వీడియో కానీ ఇలా చూడండి పెట్టిస్తలేదు. వీడు చచ్చర పిడిగండి. ఏం తాగుతున్నావురా? సరే అండి, అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ. ఇదిగోండి నేను ఇక్కడైతే బాబుకి పాలు పెట్టేస్తున్నాను. పాప అయితే పాప నా దగ్గరకు వచ్చి కూర్చుంది. హాయ్ చెప్పు. హాయ్. ఇదిగోండి ఒక పాప అయితే ఇక్కడ ఫోన్తో ఆడుకుంటుంది. హాయ్ చెప్పు. ఇదండి నా వర్క్ అయితేనే. సో అమ్మ ఉంటే అమ్మ అయితే ఇద్దరిని చూసుకుంటే ఒకరు మేనేజ్ చేసేదాన్ని. అబ్బా ముగ్గురిని నేనే మేనేజ్ చేసుకోవాలి. ఇంకోండి వీడితోనే కష్టమండి. ఇంకోండి వీడి వేషాలు వీడియండి. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు.
ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే మనకి చాలా కష్టం అయిపోద్దండి ముగ్గురు పిల్లలతో. చూడండి, వీడియో అయితే అమ్మ వచ్చే వరకు అయితే కంటిన్యూ చేస్తాను, ఎక్కడా స్కిప్ చేయకండి, వీడియోని చూస్తూ ఉండండి. అన్నాడు కదా, పాల బాటిల్ చూడండి ఎక్కడ గిరగబెట్టాడో. ఏం తాగుతున్నావురా? చూసండి, ఇదండి వీడు చేసే పనులు ఇవ్వండి మన చంద్రబందరబండి. ఇదిగోండి, ఇంకో ఆమె తాగేసావా? ఆమె తాగేసావా? లేకు పిలకలేస్తాను లేకు పైకి. ఆమె అయితే ఇంకా తాగుతున్నాడండి, ఇంకా తాగలేదు. తాగేసాక చిచ్చిరి పిడిక్కి పిలకలు వెయ్యాలి. మా ఇద్దరు పిల్లలకి కూడా, వాళ్ళిద్దరికి కూడా పిలకలు వేయాలండి. వీడియో అయితే పిలకలు వేసాక వీళ్ళని చూపిస్తానండి. అంతవరకు వీడియోని అయితే స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. ఏంటి రోజు నాకు అమ్మ లేకపోతే ఇంట్లో వచ్చే వర్క్ అంతా మీకు క్లియర్గా చూపిస్తాను. ముగ్గురు పిల్లలతో అసలు చాలా అంటే చాలా కష్టం అవుతుంది అంటే చూసుకోవడం. చూద్దాం ఎంతవరకు వీడియో అయితే కంటిన్యూ చేస్తానో తెలియదు, చూస్తూ ఉండండి. చిన్నాడు వీళ్ళ ముగ్గురు దగ్గరని. సరే, వీడికైతే పిలకలు వేసాక అయితే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి అంతవరకు. ఇదిగోండి ఫ్రెండ్స్, అస్సలు ఉండట్లేదు పిలకలు వేస్తానంటుంటే ఎంత అల్లరి పెడుతున్నాడో చూడండి. చాలా అంటే చాలా అల్లరి పెడుతున్నాడు. అక్కడ ఆ పాప అయితే గొచ్చి మీద వెళ్తుంది. పాపకైతే పిలకలేస్తానని వీడైతే పిలకలు వేయించుకోలేదు. చాలా అంటే చాలా అల్లరి పెడుతున్నాడు. అక్కడ పాప అయితే కిటికీ దగ్గర వీడియోస్ ఏవో పెట్టుకుని డ్యాన్స్ సాంగ్స్ పాడుకుంటుంది. వీడంటే చాలా అల్లరి చేస్తాడు. ఎందుకు ఏంటి చూడండి ఫ్రెండ్స్, ఇప్పేమంటున్నాడు అసలు బట్టలు ఉంచుకోవడం తప్పు, ఆడకూడదు. ఇదిగోండి పాపతో పాపకైతే పిలకలు వేస్తున్నాను. వీడైతే వేయించుకో వేయించుకొని అన్నాడు, కొట్టేస్తున్నాడు. సరే అండి, వీడియో అయితే తర్వాత కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. చూడండి ఎలా కొడుతున్నాడో చూడండి వీడు వాళ్ళ అక్కల్ని. అదిగోండి ఎంత అల్లరి పెడుతున్నాడంటే వీడు, అమ్మ బాబా. అదిగోండి ఎలా కొడుతున్నాడు. సరే అండి, అయితే వీడియో ఈ పాపకైతే వీడియో పిల్లకలు వేసాక వీడియో అనేది కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. అప్పుడు అదిగోండి చూడండి ఎలా ఆట ఎలా కొట్టుకుంటున్నారో చూడండి. ఇంకోండి చూడండి వాళ్ళ అక్కని కొట్టేసి ఎలా ఏడుస్తున్నాడో. ఎంతైనా యాక్టింగ్ అంటే ఈడిదండి. ఇంకోండి ఫైనల్గా అయితే పాపకైతే పిలకలు వేస్తాను. పాప అయితే ఏడుస్తుంది వాళ్ళ తమ్ముడు కొట్టాడని. ఇదిగోండి మళ్ళీ వచ్చాడు మన నా పెద్ద హీరోగాడు ఇంకోండి కొట్టడానికి. ఇదిగోండి అయితే పాపకైతే పిలకలు వేస్తాను చూడండి, పాప ఎంత క్యూట్గా ఉందో. సరే అండి, అయితే ఈసారి ఇంకో పాపకి బాబుకి కూడా పిలకలు వేయాలి. అయితే వీడియో వేసాకైతే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగోండి ఎలా పడితే అలా కొడుతున్నాడు. ఇదిగోండి. ఒరే ఏం చేస్తున్నావురా ఒరే, ఇంక ఇలా చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ అక్కని కొట్టాడు, ఏడ్చింది. ఇప్పుడు నన్ను కూడా కొడుతున్నాడు వీడు. ఇదిగోండి మా పాప అయితే పాప అయితే అదిగోండి అక్కడ ఫోన్ చూస్తుంది.
బొమ్మ బొమ్మ మిక్కే మిక్కే అది
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అబ్బా కొడేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఎలా కొడుతున్నాడో వీడు చూడండి. వీడు నన్ను కొట్టడానికి పుట్టినాడు చూడండి ఫ్రెండ్స్. నిన్ను కూడా అదిగోండి చూడండి, ఆ లక్కను కూడా కొడుతున్నాడట. తమ్ముడు పని చెప్దామే మన ఫ్రెండ్స్తోనే. చూడండి ఫ్రెండ్స్ ఎలా అరుస్తున్నాడో చూసారా వీడు. వీడు రాక్షసు. అవ్వ అమ్మ. చూడండి ఫ్రెండ్స్ ఎలా గొడవడుతున్నాడు. ఇదిగోండి ఇది ఎవడావు తీసుకురాను, ఆవు ఆవు అంట ఫ్రెండ్స్. ఎవరి ఆవు అంటే బాబుకి ఇచ్చాను తీసుకో. సరే ఫ్రెండ్స్ ఇదిగోండి కొడుతున్నాడు ఇలాగా. వీడియో అయితే కంటిన్యూ చేస్తా చూస్తూ ఉండండి. ఇంకో సెకండ్ పాపకి అయితే పిలకలు వేయడానికి అయితే రెడీగా కూర్చున్నాను. సరే అండి, వీడియో అయితే చూస్తూ ఉండండి. ఫైనల్గా అయితే పిల్లలకైతే పిలకలు వేస్తాను. వీడైతే అస్సలు వేయించుకుంటలేదు, చాలా అల్లరి పెడుతున్నాడు. వీళ్ళిద్దరికైతే వేస్తానండి. ఇప్పుడు వాడి సంగతి ఏంటన్నది వాడి సంగతి ఏంటన్నది చూడాలి అసలు.
బిక్కలతోనే అమ్ముతాల
చెప్పండి అమ్మ ఛానల్
అమ్మతాలని తప్పు తీయండి, తప్పు తీపు తీయండి, ముట్టు పువ్వు ముట్టు పువ్వు.
చూడండి ఎంత ముద్దు ముద్దు. ఇదిగోండి వీడైతే పిలకలు వేయించుకోలేదండి, కొడతానే ఉన్నాడు అల్లరి పిల్లవాడు. ఇదిగోండి ఇలాగైతే పిచ్చుకలు వచ్చింది. మా పిల్లలైతే పిచ్చుకలు చూస్తూ ఆడుకుంటున్నారు. ఇదిగోండి ఆ పిచ్చుకలు చూసి అయితే మా పిల్లలు ముగ్గురు అయితే ఆడుకుంటున్నారు. ఇదిగోండి వాళ్ళిద్దరు అయితే అదిగోండి ఆడుకుంటున్నారు. ఇక్కడ పడిపోతాడేమో ఇది అడ్డు పెడితే వీడి తీసేసి బయటికి అస్ బయటికి చూడండి ఫ్రెండ్స్, స్టెప్స్ మించి పడిపోతాడు. కొంచెం అడ్డు పెడితే ఆ మంచాన్ని తీసేస్తున్నాడు ఫ్రెండ్స్ వీడు. అమ్మమ్మ అమ్మమ్మ అని చూడండి ఫ్రెండ్స్ అసలు. రే ఎవరు కావాలి చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది తీసి బయటికి వెళ్ళిపోతాడట. షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను అన్నాను కదండి. ఇదిగోండి ఇక్కడ అంటించాను. వెళ్ళ ఇంకోండి ఫ్రెండ్స్ కిందకు పోదాం రా దా దా అని అయితే తీసుకుని పోతున్నాడు. ఇంకా అక్కడైతే గిన్నెలు ఉన్నాయి, వాడు పడుకుంటేనే కానీ కడగడానికి అవ్వదు.
ఇదిగోండి వీడైతే పిలకలు వేయించుకోలేదు. ఇదిగోండి వీడి కోసం అయితే పెట్టుకుని తిరుగుతున్నా.
ఇదండి వీడియో వచ్చి లాస్ట్కి అయితే వాడైతే పిలకలు వేయించుకోలేదండి, చాలా సతాయించాడు.
చూడండి ఫ్రెండ్స్, వదులుతూ లేదని అయితే కెరిసేస్తున్నాడు.
మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోండి వాళ్ళ అమ్మమ్మ పాపం ఇలా ఏడుస్తున్నాడు.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.